Bharat Pak యుద్ధం భారత సైనికులు వీరమరణం పొందిన వారికి వికారాబాద్ బీఆర్ఎస్ నాయకులు నివాళి అర్పించారు. ఆదివారం మాజీ ఎమ్మెల్యే నివాసంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు గోపాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ పాల్గొని అమరవీరులకు పూలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన జవాన్ కుటుంబాలకు మనమంతా అండగా ఉండాలని, వారి సేవలను గుర్తుంచుకోవాలి అని సూచించారు. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు ప్రభుత్వాలు అండగా నిలవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ప్రభాకర్ రెడ్డి, పాండు తదితరులు పాల్గొన్నారు.
వికారాబాదు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఏదైతే గత నాలుగు రోజులుగా పాకిస్తాను భారతదేశానికి జరుగుతున్నటువంటి యుద్ధంలో అక్రమంగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి అరాచకాలు, మొన్న జరిగిన పహల్గాం జరిగినటువంటి ఉగ్రవాద దాడిని నిరసిస్తూ మన దేశం ఏదైతే వీర సైనికులు ఉగ్రవాద స్థావరాలపైన ఆమె ఏదైనా పాకిస్తాన్ మీద చేస్తున్నటువంటి మెరుపు దాడులలో కొంతమంది చనిపోవడం జరిగింది. ఆ యొక్క సైనికులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, వాళ్ళు భారత భూమి కోసం ఏదైతే శత్రు దేశం పైన వాళ్ళ మరణం పొందినరో వాళ్ళ మరణం అంతా దేశ ప్రజలందరికీ ఒక స్ఫూర్తిగా ఉంటుందని తెలియజేస్తూ, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం లోపల పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించు ప్రపంచంలో శాంతి లేకుండా చేస్తున్నదో అలాంటి దాన్ని మన నరేంద్ర మోడీ గారు అన్ని దేశాలను ఒక తాటిపైకి తీసుకొచ్చి అన్ని దేశాలను ఒప్పించి మెప్పించి మనం చేస్తున్నటువంటి సింధూర్ ఆపరేషన్ కావచ్చు, మన సైనికులు చేస్తున్నటువంటి వీరోచిత పోరాటంతో ఈరోజు తోక ముడిచి పాకిస్తాను పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే భయము, అదే కలేజా ఎప్పుడు ఉండాలంటే ఈ అవకాశాన్ని తీసుకొని అవసరమైతే పాకిస్తాను ఇంకా మన సైన్యాన్ని ఉపయోగించి మళ్ళీ ఒకసారి రాకుండా కూడా చేయాలని చెప్పి దేశ ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి సైనికులు కానీ మన ప్రభుత్వం కానీ ఖచ్చితంగా దేశ పౌరులందరి ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ చనిపోయినటువంటి సైనికులందరికీ కూడా పేరు పేరున వాళ్ళ కుటుంబాలకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ పక్షాన భారత్ పాకిస్తాన్ మధ్య ఏదైతే యుద్ధం జరుగుతున్నదో ఆ యుద్ధం లోపల అమరులైనటువంటి సైనికులకు నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా వారు చేసిన త్యాగం దేశం ఎప్పటికీ మర్చిపోదు. ఎందుకంటే పాకిస్తాన్ పహల్గామలో పహల్గామలో ఏదైతే దాడి చేసిందో ఆ దాడిని ఉద్దేశించి మరి పన్నెండు రోజుల తర్వాత ఉగ్ర స్థావరాల పైన మన భారత్ సైనికులు అటాక్ చేయడం జరిగింది. అక్కడ ఉగ్రవాదులు మరణించడం కూడా జరిగింది. కానీ ఆ చర్యకు రివర్స్గా పాకిస్తాన్ ఉగ్రవాదం పైన మనం పోరు చేస్తే పాకిస్తాన్ మన దేశ పౌరుల పైన, మన దేశం పైన దాడికి ప్రయత్నం చేసింది. మరి ఆ యొక్క దాడిని ధీటుగా ఎదుర్కొని మన భారత సైనికులు ఎదుర్కొని పాకిస్తాన్కు ఎక్కడ కూడా మనకు భారతదేశాన్ని కానీ భారత పౌరులకు కానీ నష్టం వాటిల్లకుండా వారి యొక్క విరా విరోచిత పోరాటం చేయడం జరిగింది. మరి ఆ విరోచిత పోరాటం లోపల మన కొంతమంది సైనికులు అమరులు కావడం జరిగింది. నిజంగా వారి త్యాగం అనేటువంటిది చాలా గొప్ప త్యాగం. నిజంగా వారి వెలగట్టలేని వారి యొక్క త్యాగానికి మనం జోహార్లు తప్ప ఏం చెప్పలేనంత వారిది గొప్ప త్యాగం మాటల్లో చెప్పలేము. మరి ఆ సైనికులంతా కూడా అంత ధైర్యంగా మన యొక్క దేశ ప్రజలను, దేశ భద్రతను కాపాడడానికి వారు చేస్తున్నటువంటి త్యాగం ఇంకా మున్ముందు కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఏదేమైనా అందుకే జై జవాన్ అన్నారు, జై జవాన్ జై కిసాన్. దేశ సరిహద్దుల లోపల సైనికుడు మనందరికీ రక్షణ ఉంటే మరి దేశం లోపల ఒక రైతు దేశ ప్రజలకు అన్నం పెట్టడానికి ఎప్పుడు పనిచేస్తుంటారు. మరి నిజంగా సైనికుడు అనేటువంటి వాడు ఎంత గొప్పవాడు, ప్రాణాలకు లెక్క చేయకుండా మనందరి రక్షణే తన రక్షణగా భావించి ఇంత గొప్ప త్యాగాన్ని చేసిన సైనికులకు మరోసారి నివాళులు అర్పిస్తూ వారు ఆత్మ శాంతించాలని, వారికి ఆ భగవంతుడు వారిని వారి వారి యొక్క కుటుంబాన్ని కూడా మున్ముందు ఆత్మస్థైర్యంగా ఉంచాలని కోరుకుంటూ జై హింద్.